కంటిన్యూ అండి, మీతో మాట్లాడడానికి కాలర్ ఉన్నారు, వారితో మాట్లాడదాం. న్యూయార్క్ నుండి మనోహర్ గారు, నమస్తే అండి.
నమస్తే అండి. ఒక టూ క్వశ్చన్స్ అండి. ఇప్పుడు మీరు ప్రభుత్వాలు వాళ్ళు వాటి విధానాలు చెప్తున్నారు కదా, టీఆర్ఎస్ కూడా గవర్నమెంట్ లో ఉన్నప్పుడు మీరు పూర్తిగా ధర్నా చౌక్ను ఎత్తివేసి అసలు నిరసన తెలిపే హక్కునే పూర్తిగా మీరు హరించేశారు కదా. మరి ఇంకొకటి ఏంటంటే కోదండరామ్ గారిని కూడా మీరు రాత్రి టూ ఓ క్లాక్ కి అలా వాళ్ళ ఇంటి తలుపులు పగలగొట్టి అరెస్ట్ చేసి అదొక అంశము. తర్వాత ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారిని కూడా అప్పట్లో రాత్రి ఒంటి గంటకి ఆయన ఇంట్లోకి వెళ్ళి బెడ్రూమ్ లోకి వెళ్ళి ఎంత వారించినా కూడా వినకుండా పోలీసులు పట్టుకెళ్ళటం. అంటే ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీరు చేసిన విద్యలే ఇవన్నీ టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కేసీఆర్ గారు చేసినటువంటి ఇటువంటి విధానాలే congress కూడా ఫాలో అవుతున్నారేమో, దాని గురించి మీరేమంటారు? సెకండ్, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఖాళీ అవుతుందని వింటున్నాము. ముఖ్యంగా ఏంటంటే బీఆర్ఎస్ పార్టీలో గవర్నమెంట్ లోకి వచ్చినాక ట్వంటీ ఫోర్టీన్ లో తలసాని శ్రీనివాస్ యాదవ్, ఎర్రబెల్లి దయాకర్ రావు, మహేందర్ రెడ్డి, తర్వాత దానం నాగేందర్, అసలు వీళ్ళంతా తెలంగాణ ఉద్యమంలో ఎక్కడున్నారు? మీలాంటి నాయకులు కదా ఉన్నది తెలంగాణ ఉద్యమంలో, మీకు కదా మంత్రి పదవులు రావాల్సింది. కాబట్టి తెలంగాణ ఉద్యమంలో లేని వాళ్ళకి మంత్రి పదవులు ఇచ్చేసి రెడీమేడ్గా, మరి ఉద్యమంలో మొదటి నుంచి కష్టపడ్డ మీకు టిఆర్ఎస్ లో ఎప్పుడు మీకు మంత్రి పదవులు ఏమి ఇవ్వలేదు. కాబట్టి ఇప్పుడు టిఆర్ఎస్ పార్టీకి ఎవరైతే వేరే పార్టీల నుంచి వచ్చారో వాళ్ళంతా వేరే పార్టీలకు వెళ్ళిపోతారు. ఎందుకంటే అధికారం ఎక్కడుంటే అక్కడ ఉండే పేమెంట్ కోటా పొలిటికల్ లీడర్స్ అధికారం లేని చోటైతే ఉండరు. కాబట్టి మీరు ఎలాగైతే వేరే పార్టీలను నాశనం చేసి తీసుకున్నారో గత పదేళ్లలో, ఇప్పుడు మళ్ళీ అది సర్కిల్ అనమాట. ఇది కర్మ రిటర్న్స్ బ్యాక్ అని, కర్మ కమ్స్ బ్యాక్ అనే ఒక సైకిల్ ఉంటుందండి. కాబట్టి ఆ పద్ధతిలోనే I think T R S party ఈ పరిస్థితిని ఎదుర్కొంటుంది అనుకుంటాను. దాని గురించి మీరేమంటారు?
ఇప్పుడు మనోహర్ గారు, అంటే టీఆర్ఎస్ ఏం చేసిందో congress అదే చేయాలని కోరుకుంటున్నారా, లేకుంటే టీఆర్ఎస్ చేసిన దానికి భిన్నంగా చేస్తామంటే ఓట్లేసిండ్రా ప్రజలు? ఒకసారి ఆలోచన చేయండి. అంటే టీఆర్ఎస్ చే టీఆర్ఎస్ కంటే మేము గొప్పగా చేస్తాము అని అంటేనే విద్యార్థులు, నిరుద్యోగులు, ప్రజలందరూ కూడా వాళ్ళకు ఓట్లేసిండ్రు. ఇలా టీఆర్ఎస్ ఏం చేసిందో మేమే గది కనుక చేస్తాము అని అంటే, ఇలా వాళ్ళ మేనిఫెస్టోలో పా పాంచ్ న్యాయ మేనిఫెస్టోలో వాళ్ళు పెట్టినటువంటిది మేము ఫిరాయింపుల చట్టానికి పూర్తిగా చట్టం తెస్తాం, ఎవరిని కూడా చేర్చుకోము అనేసి వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టిండ్రు. మేనిఫెస్టోలో పెట్టిన దాన్ని కూడా ఉల్లంఘిస్తుండ్రు కదా, మరి దాని గురించి ఎందుకు మాట్లాడతలేరు? ఇలా దాని గురించి మాట్లాడాలి. మీరు ఎవరైతే మీరు ఇంటలెక్చువల్స్ ఉన్నారో మీరందరూ కూడా ఏం చేయాలంటే పాంచ్ న్యాయలో వాళ్ళు ఏం పెట్టిండ్రు అని అంటే, మేము ఫిరాయింపుల చట్టానికి ప్రత్యేక చట్టం తెస్తాం, ఎక్కడ కూడా మేము చేర్చుకోము అని చెప్పేసి ఇలా మేము ప్రజాస్వామ్య పాలన తెస్తామని చెప్పిండ్రు. ఇలా ఉస్మానియా యూనివర్సిటీలో ఇలా ఈ వారం రోజుల నుంచి జరుగుతున్నటువంటి మొత్తం ఎపిసోడ్లో దాదాపుగా వెయ్యి మంది పోలీసు పహారాలో ఉస్మానియా యూనివర్సిటీ ఉన్నది. అంటే రెండు వేల పది కేసీఆర్ గారి దీక్ష అప్పుడు ఎట్లయితే పోలీసు పహారా ఉందో, ఇలా అదేంది ప్రజాపరిపాలన అని చెప్పుకున్నటువంటి congress పాలనలో కూడా ఒక్క ఉస్మానియా యూనివర్సిటీలో వెయ్యి మంది పోలీసులు ఉండాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది అనే సంగతి ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. ఇలా మీరు ఇలా విద్యార్థులను అమ్మాయిలను కూడా చూడకుండా మీరు అక్రమంగా అరెస్ట్ చేసి రాత్రి పది గంటల వరకు పెడతారు. మరి ఇదెక్కడ ప్రజాస్వామ్యం, ఇదెక్కడి ప్రజా పరిపాలన అవుతుంది? ఇలా మేము ముండ్ల కంచెలు తెంపేసినాం, మేము కంచెలు బద్దలు కొట్టినాం అని చెప్తుండ్రు. ఇలా యూనివర్సిటీకి వెళ్ళి చూడండి, ఎక్కడ ముండ్ల కంచెలు వేసిండ్రా, తీసిండ్రా, ఆంక్షలు పెట్టిండ్రా, ఆంక్షలు విధించిండ్రా? ఒక్కసారి యూనివర్సిటీలో మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియోలు తెప్పించుకొని చూడండి. అంటే ఇది ఖచ్చితంగా వంచించి మోసం చేస్తూ ఉన్నది. ఆనాడు ఎవరైతే మీరు చెప్పినటువంటి పేర్లు ఉన్నాయో వాళ్ళందరూ కూడా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత అసలు ఇక్కడ రాజకీయ పార్టీలకే మనుగడలేదు. కాంగ్రెసు, తెలుగుదేశం, బీజేపీ ఇంకా మిగిలిన పార్టీలన్నిటి కూడా మనగడ లేదు. కాబట్టి ఇలా ప్రత్యే ప్రత్యామ్నాయము కేసీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీ తప్ప వేరే పార్టీల రాజకీయ నాయకులందరూ కూడా ఈ పార్టీలకు వచ్చిండ్రు. మీరు ఒక మాట గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, అలాంటి వాళ్ళు వచ్చినప్పుడు కేసీఆర్ అహంకారంతో తీసుకోలేదు, కేసీఆర్ కలుపుకొని పోవట్లేదు, అసలు కేసీఆర్ ఒంటెద్దు పోకడ పోతుందని చెప్పినటువంటి మేధావులు కూడా ఉన్నారు. మరి దాన్ని ఎట్లా తీసుకోవాలి అంటే చేసుకుంటే ఒకలాగా, చేర్చుకోకపోతే ఒకలాగా. ఇలా తెలంగాణ కోసం మేము స్వచ్ఛందంగా మేము తెలంగాణ పునర్నిర్మాణానికి కలిసి వస్తామని అన్నప్పుడు డెఫినెట్గా తీసుకున్నాం, అది పెద్ద నేరమేం కాదు, తీసుకున్నాం. ఎందుకంటే రాజకీయ పార్టీ నాయకులు ఆల్టర్నేట్ లేదు కాబట్టి మా పార్టీ ఆ రోజు ఉన్నప్పుడు మా పార్టీ డెఫినెట్గా మేము కలిసి వస్తాం, పునర్నిర్మాణం మేము భాగస్వామ్యం అవుతాం, మేము తెలంగాణకు వ్యతిరేకంగా ఆనాడు ఉన్నాం, ఇవాళ మేము మీతో కలిసి పనిచేస్తామన్నప్పుడు ఎవరైనా క్షమాభిప్పనకు క్షమాభిక్ష కోరినప్పుడు క్షమించకపోవడం ఎంత నేరం అవుతుంది?
ఇప్పుడు అందుకే బీఆర్ఎస్ నుంచి వాళ్ళు వెళ్ళి వెళ్ళిపోతున్నారు.
డెఫినెట్గా ఇప్పుడు రాజకీయ నేనేమంటున్నా, డెఫినెట్గా పొలిటికల్ బ్రోకర్స్ ఉంటుండొచ్చు, అవకాశవాదులు ఉంటుండొచ్చు.
Same same goes with B R S.
ఎక్కడ అవకాశం ఉంటే మీ మాటను ఇంకోటి కూడా నేను అంగీకరిస్తా, పొలిటికల్ బ్రోకర్స్ ఎక్కడ పవర్ ఉంటే అక్కడ వెళ్తుండొచ్చు. కానీ మేము ఆ రోజు తీసుకున్నటువంటి నేపథ్యం మేము తెలంగాణ పునర్నిర్మాణంలో ఉంటామనడం వల్ల చేర్చుకున్నాం. రాజకీయంగా ఆల్టర్నేట్కి వేరే పార్టీ లేదు కాబట్టి మాతో కలిసి వచ్చిండ్రు. ఇవాళ అధికారం వచ్చిన తర్వాత వేరే పార్టీలకు పోతున్నారు అంటే రాజకీయ డెఫినెట్గా వాళ్ళ అవసరాల కోసమే పోతుండ్రని మనం అనుకోవాలి. అంటే రాజకీయ అవసరాలు ఇలాంటి వాళ్ళను డెఫినెట్గా పొలిటికల్ బ్రోకర్స్ అంటాం కదా, power Brokers, political brokers.
Right right.